మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాత్రికి రాత్రి భూమితో ఎలాగైనా మాట్లాడాలి, భూమిని చూడాలి అని గగన్ అయితే ఇంట్లో ఎవరికి చెప్పకుండా కార్ కార్లో శరత్చంద్ర వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తాడు. గేటుకి తాళం వేసి ఉంటుంది. అరే గేటుకి తాళం వేసిందే, ఈ తాళాన్ని ఎలా తీయాలి అని చేతిని లోపలికి పెట్టి ఆ తాళాన్ని చూస్తూ ఉంటాడు. ఇక పూర్ణి దగ్గర నుంచి అప్పుడే ఫోన్ వస్తుంది. హలో పూర్ణి అని ఫోన్ ఎత్తి గగన్ ఇక మాట్లాడుతూ ఉంటాడు. హలో అన్నయ్య ఎక్కడున్నావు అని పూర్ణి అడుగుతూ ఉంటుంది. నేను భూమిని చూడటం కోసం ఎక్కడికి వచ్చాను, శరత్చంద్ర ఇంటి దగ్గరే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను అని చెప్తూ ఉంటాడు. ఏంటన్నయ్య నువ్వు అక్కడికి వెళ్ళావా, భూమిని చూడటానికి వెళ్ళావా? సరే అన్నయ్య ఒక పని చేయి, మళ్ళీ ఎలాంటి గొడవలు జరగకు జరగకూడదు, భూమిని చూడాలి మాట్లాడాలి అని అనుకుంటే పిల్లి పిల్లిలా గోడ దూకి భూమిని చూసి మాట్లాడి వచ్చేసాయి అని పూర్ణి చెప్తూ ఉంటుంది. ఏంటే నేను పులినే పిల్లిలా గోడ దూకి వెళ్ళి చూసిరమ్మని చెప్తున్నావు అని గగన్ అంటూ ఉంటాడు. నన్ను పిల్లిలా వెళ్ళడం ఏంటి అని గగన్ ఇక ఫోన్లో చెప్ అడుగుతూ ఉంటాడు. ఇక ఫోన్ కట్ చేస్తాడు. గోడ దూకి భూమి గది ఎక్కడుందా అని వెతుకుతూ ఉంటాడు. ఇక మెట్లెక్కి భూమి గదికి వస్తూ ఉంటాడు. భూమి గగన్ తలుచుకొని బుక్ చదువుకుంటూ ఉంటుంది. ఇక గగన్ మెల్లగా డోర్ ఓపెన్ చేసి భూమి గదిలోకి తొంగి చూస్తూ ఉంటాడు. అప్పుడే భూమి గగన్ వైపు చూస్తుంది. అమ్మయ్య తైతక్క ఇక్కడే ఉంది అని అనుకుంటాడు భూమి అంటూ గగన్ ఒక్కసారిగా గదిలోకి వస్తాడు. భూమి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. గగన్ వైపే చూస్తూ ఉంటుంది. ఇద్దరు ఎదురెదురుగా నిలబడి కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటారు. గగన్ అయితే ఇక నవ్వుతూ సంతోషంగా భూమిని చూస్తూ ఉంటాడు. భూమి కూడా అంతే సంతోషంగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ కల కాదు, నిజమే అనిపిస్తుంది.